జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితం గురించి రెండు తెలుగు రాష్ట్రాలు ఉత్కంఠంగా ఎదురుచూసిన విషయం తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ను కాంగ్రెస్ ఎగరేసుకుపోయింది. అయితే ఇందులో తెలుగుదేశం సోషల్ మీడియా కృషి కూడా ఉంది. సహజంగానే హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎక్కువ. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గడిచిన రెండు ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ అభ్యర్థిత్వం కారణంగా టీడీపీ అభిమానులు సైతం బీఆర్ఎస్ వైపు నిలబడ్డారు. దీంతో బీఆర్ఎస్ ఈజీగా గెలిచింది. కానీ ఈసారి సీన్ రివర్స్ అయింది. ఉప ఎన్నిక ప్రచారంలో తెలుగుదేశం అభిమానులను ఆకట్టుకునేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా శ్రమించారు. వైసీపీ గురించి పెద్దగా పట్టించుకోలేదు. హైదరాబాద్లో వైసీపీకి అభిమానులున్నారని ఎవరూ అనుకోరు. కేటీఆర్ కూడా వైసీపీ గురించి పెద్దగా ఆలోచన చేయలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ మద్దతుదారుల ఓట్ల కోసం బీఆర్ఎస్ తీవ్రంగా శ్రమించింది. ఉప ఎన్నిక సందర్భంలో పలు మీడియా సంస్థలకు కేటీఆర్ ఇచ్చిన ఇంటర్వ్యూలు చూస్తే ఏ విషయం ఇట్టే అర్థమైపోతుంది. అయితే కేటీఆర్ ప్రయత్నాలను బీఆర్ఎస్ కేడర్ పట్టించుకోలేదు. ఉప ఎన్నిక సమయంలో టీడీపీ నేతలపై రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసింది. దీంతో టీడీపీ సోషల్ మీడియా యాక్టివేట్ అయింది. బీఆర్ఎస్ వ్యతిరేకంగా పనిచేసింది. గతంలో బీఆర్ఎస్ నేతలు ఆంధ్ర ప్రజలను, టీడీపీ నేతలను, ఎన్టీఆర్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కేటీఆర్ కమ్మ వాళ్లను కించపరిచేలా మాట్లాడారంటూ సీఎం రమేష్ వ్యాఖ్యలు సైతం ట్రెండింగ్లోకి వచ్చాయి. దీంతో టీడీపీ సానుభూతి పరుల ఓట్లు కాస్త కాంగ్రెస్ కు మళ్ళాయి. దీంతో కేటీఆర్ చేసిన శ్రమ అంతా వృధా అయిపోయింది. రేవంత్ రెడ్డిపై సహజంగానే టీడీపీ కార్యకర్తలకు అభిమానం ఉంటుంది. ఇప్పుడు పార్టీ వేరు కావచ్చు, కానీ తాను వచ్చిన నేపథ్యం రేవంత్ రెడ్డి మర్చిపోలేదు. టీడీపీ పైన, ఆ పార్టీ నేతలపైన ఆయన ఏనాడు నెగిటివ్ కామెంట్స్ చేయలేదు కదా. సందర్భం వచ్చినప్పుడల్లా తన అభిమానాన్ని బయట పెట్టుకుంటారు. ఇది టీడీపీ కార్యకర్తలకు నచ్చుతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ కేడర్ అలా కాదు. పదే పదే టీడీపీని టార్గెట్ చేస్తుంది. దీనివల్ల బీఆర్ఎస్ కు రేవంత్ రెడ్డి సరైనోడు అని టీడీపీ కేడర్ భావించేలా బీఆర్ఎస్ కేడర్ ప్రవర్తిస్తోంది. నిజానికి వైసీపీ, ఆ పార్టీ అధినేత జగన్ వల్ల బీఆర్ఎస్ కు పైసా మందం కూడా లాభం లేదు. ఆ పార్టీ పేరు చెబితే తెలంగాణలో ఒక్క ఓటు కూడా పడదు. జాతీయ స్థాయిలో నైనా జగన్తో ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే అదే లేదు. జగన్ రెడ్డి అవసరాలు ప్రత్యేకమైనవి. ప్రస్తుతం బీజేపీకి పరోక్షంగా మద్దతు తెలుపుతున్న జగన్ రేపు రాహుల్ గాంధీ గెలిచే అవకాశం ఉంటే ప్లేటు ఫిరాయిస్తారు. జగన్ ఎల్లప్పుడూ బీఆర్ఎస్ కు సపోర్ట్ చేస్తుంటారనేది అత్యాశ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏపీలో వైసీపీ, తెలంగాణ బీఆర్ఎస్ గెలిస్తే కేంద్రంలో చక్రం తిప్పాలని కేసీఆర్ భావించారు. కానీ అది కలగానే మిగిలిపోయింది. జగన్తో స్నేహం ఇలానే కొనసాగిస్తే అలాంటి అవకాశం ఎప్పటికీ రాదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ క్రమేణా డ్యామేజ్ అవుతుంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ ఏది మంచో ఏది చెడో ఆలోచించుకోవాలి.